Audio Jungle.
NDA కూటమి ఏర్పడిన తర్వాత రాష్ట్రంలోని నిరుపేదలు, పేదలు, మధ్యతరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఆకలి కేకలు, వాళ్ళ ఆకలి తీర్చడం కోసం అన్న క్యాంటీన్లు రేపు నెల ఒకటో తారీఖు నుంచి పునరుద్ధరిస్తున్నారు. పదహైదో తారీఖు నుంచి సార్. సో రేపు నెల పది పదహైదో తారీఖు నుంచి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో వంద అన్న క్యాంటీన్లు పునరుద్ధరిస్తూ ఉన్నారు. దీని ద్వారా రాష్ట్రంలోని నిరుపేదలు, పేదలు, మధ్యతరగతి కుటుంబాలు, అలాగే రోజు యాచక వృత్తి అంటే భిక్షాటన చేసుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది అక్షయ పాత్ర లాంటిది. ముఖ్యంగా చెప్పాలంటే భక్ష్య భోజనం కన్నా గొప్పది అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పెరిగినటువంటి ధరలు ఒకసారి చూస్తే ఆ ధరలను దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు కనీసం ఒక కుటుంబంలో నలుగురు ఉంటే ఆ నలుగురు కలిసి ఒక కూరగాయ తెచ్చుకొని కూరగాయ చేసుకోవాలన్నా కూడా ఒక రోజుకి వంద రూపాయలు అవుతుంది. వంద రూపాయలు కేవలం కూరగాయలకు మాత్రమే వంద రూపాయలు అవుతుంది. అటువంటి పరిస్థితి ఐదు రూపాయలకే టిఫిన్, ఐదు రూపాయలకే మధ్యాహ్న భోజనం, ఐదు రూపాయలకే రాత్రి భోజనం, మూడు పూటల పదహైదు రూపాయలకే తినేటువంటి పరిస్థితి కల్పిస్తుంది ఈ ఎన్డీఏ కుటుంబం కూటమి. చంద్రబాబు నాయుడు గారు ఈనాడే కాదు, మొదటి నుంచి కూడా పేద ప్రజల పక్షపాతి, పేద ప్రజల ఆకలి తీర్చడమే తన ధ్యేయంగా తన పరిపాలన ఉంటుంది. రాష్ట్రంలో ఎటువంటి తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నత స్థాయికి రావాలనేటువంటి భావనతోన ఆయన పరిపాలన చేస్తాడు. ఆ పరిపాలనలో భాగంగానే ముందుగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఆ నిరుపేదలు కడుపు నింపాలంటే అన్న క్యాంటీన్లు తేవాల్సిందే. అన్న క్యాంటీన్ల ద్వారా వాళ్ళకు మూడు పూటల అన్నం పెట్టి వాళ్ళ కడుపు నిండినట్టయితే వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఏదో రూపాయలో, రెండు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు ఏదైతే సంపాదించుకుంటారో అది కొంత పొదుపుగా చేసుకొని వాళ్ళ ఆర్థికంగా ఆర్థికంగా బాగుపడడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అన్న క్యాంటీన్లు తెస్తున్నారు. అందుకు మేము చాలా ఆశిస్తున్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా కూటమిలోని బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా మేము అభినందిస్తూ ఉన్నాం. ఇది రాబోయే కాలంలోనే కాదు, భవిష్యత్తుకు కూడా ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చి ఏ విధంగా అయితే పేదల కడుపులు నింపాడో, ఈనాడు ఐదు రూపాయల భోజనం తీసుకొచ్చి నిరుపేదలను, పేదలను, మధ్యతరగతి వాళ్ళను ఏ మాత్రం కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకుండా వాళ్ళు సుఖంగా సంతోషంగా మూడు పూటలు తిని మంచి ఆహారంతో జీవించేటువంటి అవకాశం కల్పిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎల్లప్ప, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, విభిన్న ప్రతిభావంతుల విభాగం.
Audio Jungle.